Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే ఈరోజు వచ్చేసానమాట. మార్నింగ్ నుంచి కూడా ఏం షార్ట్ వీడియోలు అనేది ఎక్కువగా అప్లోడ్ చేయలేదు. బట్ ఈవినింగ్ టైంలో బయట పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే, పిల్లలకి ట్యూషన్ వచ్చేసరికి టూ టు ఫోర్ అనమాట. వాళ్ళు రాగానే వాళ్ళతో అసలు బయట పిల్లలు ఆడుతుంటే నేను అలా బయటకు వచ్చానమాట. ఇక్కడ వచ్చేసరికి మా ఇంటి పక్కన మధ్యలో రోడ్ ఉంటుంది. రోడ్ దాటిన తర్వాత అయితే ఈ విధంగా చిలక పొలాలు అయితే ఉన్నాయండి. ఇందులో మాత్రం వీళ్ళు జొన్న వేశారనమాట. అంటే స్టార్టింగ్లో మేము అనుకుంది ఏంటంటే అది పశువుల మేతకి సొప్ప వేస్తుంటారు కదా, అది అనుకున్నాం అనమాట. బట్ కాకపోతే ఇప్పుడైతే వాటికి జొన్న కంకులు అయితే వస్తున్నాయి. తర్వాత అర్థమైంది ఇది జొన్నది ఉన్నట్టుంది అని. ఇక్కడైతే ప్యారెట్స్ కనిపించాయండి. అసలు సూపర్గా ఉన్నాయి ప్యారెట్స్ అయితే. అసలు ఒక గుంపుగా వస్తున్నాయన్నమాట. జొన్న కంకులు ఉంటాయి కదా, వాటిలో వాటిని అనేది తింటున్నాయన్నమాట. వాటిలో పిండిలాగా ఉంటుంది కదా, అదంతా తింటున్నాయి అసలు అవి. అసలు గుంపుగా అంటే గుంపుగా వస్తున్నాయి చూడండి. ఇదనమాట జొన్న జొన్న కంకి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే అందరం పల్లెటూరు వాతావరణంలో ఆల్మోస్ట్ కొంతమంది అయితే పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగిన వాళ్ళమే. కొంతమంది మాత్రం ఇక మనకి ఏమంటారు ఇట్లాంటివి తెలియని వాళ్ళైతే చూడండి చూడండి ప్యారెట్స్ చూడండి ఎంత గుంపుగా ఉందో అసలు. అసలు రియల్గా డైరెక్ట్గా చూస్తేనైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. అన్ని ప్యారెట్స్ ఎప్పుడు చూడలేదు నేనైతే. అసలు ఈ చెట్ల పైన వాలి వాటిలో ఉన్న స్వీట్నెస్ అయినా ఉంటుంది కదా మన జొన్న కంకి పైన, అదంతా తింటున్నాయండి. అసలు ఈవినింగ్ టైంలో ఎక్కువగా వస్తుంటాయంట. నేను ఈరోజే చూశాను ఇన్ని గనం వస్తుంటే అసలు. అలాగే ఒకసారి ఈ వీడియో తీసుకుందాం పదా అన్నట్టుగా పిల్లల్ని వేసుకుని నేనైతే చూడండి ఈ విధంగా జొన్న చేనులోకి అయితే వచ్చాను. ఇవైతే మనకి జొన్న కంకులు తీసిన తర్వాత మిగిలిన చొప్ప అనేది పశువుల మేతకు కూడా వేస్తారండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగుందో. ఈ జొన్నలు వచ్చేసరికి పచ్చ జొన్నలు అంటారు కదా, మన షుగర్ పేషెంట్ వాళ్ళకి జొన్న రొట్టె కోసం యూజ్ చేసే జొన్నలండి. అలాగే గట్టుక లాంటివి చేసుకుంటాం కదా, అవన్నిటికీ యూజ్ అవుతుంది జొన్న చేను అనమాట. చూడండి, నేను ఒక <laughs> తమ్నేల్ కోసం ఒక ఫోటో అయితే మా వాడిని తీయమన్నాను, తీసాడు వాడైతే. వీడియో అయితే మా బాబు తీస్తున్నాడండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి తొట్టి గ్యాంగ్ అంతా వచ్చేసింది నాతో పాటు. మా ఇంటి పక్కన పిల్లలు, మా పిల్లలు అందరం గ్యాంగ్ గ్యాంగ్ అయితే ఇందులోకి వచ్చేసామన్నమాట చేనులోకి. చూడండి ఎంత పచ్చగా ఉందో అసలు. మా ఇంటి సైడ్ మొత్తం గ్రీనరీగానే ఉంటుందండి. చూడండి వీళ్ళ గ్యాంగ్ హాయ్ చెప్పమనగానే హాయ్ అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి మా వాడైతే చూడండి, నేను ప్యారెట్స్ చూస్తాను వెళ్తుండే, వీడు వెళ్తే ఉంటాయా అవి, వాడు వెళ్ళేలోపే అవి ఎగిరిపోతున్నాయి. అసలు పిల్లలైతే తెగ ఎంజాయ్ చేశారనమాట. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా అసలు మేము చూస్తుంటాం, బట్ ఇందులో దాకా రాలేదు నేను ఎప్పుడు కూడా. ఈరోజైతే ఎందుకో వీడియో తీయాలనిపించి వెంటనే వచ్చానన్నమాట. చూడండి సూపర్గా ఉంది కదా.
అలాగే మనకి ఇలాగ పచ్చటి వాతావరణంలో మనము అప్పుడప్పుడు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉండాలండి. అంటే మనం ఒక కొద్దిగా రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉండడం కాకుండా బయట అలా వాకింగ్ చేసుకోవడమో లేదంటే ఈ విధంగా మాకు ఇది పక్కనే ఉంది కాబట్టి నేను ఈ విధంగా వచ్చి ఒక చిన్న వీడియో అయితే తీశాను. చూడండి, ఇదనమాట జొన్న కంకి. నేను ఒక ఫోటో అయితే తీసుకున్నాను అనమాట, అందుకే అంతసేపు పట్టుకున్నాను. చూడండి మా వాడు చూడండి ఏం చేస్తుండో వెనుక, వానికంటే పొడుగుందనమాట చెట్టు అయితే. అది గట్టిగా అంటే ఇరుగుతుంది, వద్దని చెప్తున్నాను నేను. ఇదైతే చూస్తున్నారు కదా, వీటి మీద అసలు పట్టుకుంటే పిండిలాగా అంటుతుందండి. ఎందుకంటే చూడండి నా చేతులకి పిండిలాగా అంటుతుందన్నమాట. ఇవన్నీ ప్యారెట్స్ అనేవి వాటిని కొరుకుతున్నాయి అన్నమాట. వాటిని తినడం వల్ల అంత పొడి పొడి రా పొడి పొడిగా అవుతున్నాయి. చూడండి తొట్టి గ్యాంగ్ అంతా నాతో వచ్చేసింది. పదండి వెళ్దామని చెప్పేసరికి అందరం వెళ్తున్నాం బయటకైతే. కింద మొత్తం కూడా మళ్ళీ నీట్గా లేదనమాట, ఏమన్నా పాములు గిట్లా వచ్చేది కూడా తెలియదు కదా, అందుకోసమని వెంటనే వెళ్ళిపోతున్నాము. చూడండి వీళ్ళ ఆటలు, అసలు ఎప్పుడు ఇళ్ళకు రారు, నేను వచ్చారని నేను వచ్చానని చెప్పి వీళ్ళందరూ వచ్చారని పిల్లలు అయితే నా వెనకాల. మా స్మైలీ చూడండి ఏం చేస్తుందో వెనకాల. ఇదన్నమాట మొత్తానికి మన జొన్న చేను అన్నమాట. పక్కకే వాటర్ ప్లాంట్ ఉంటుంది. అసలు సూపర్గా ఉంటుందండి వాతావరణం అయితే మా ఇంటి సైడు. అంటే మనకి ఎలా అంటే పచ్చటి వాతావరణం, గ్రీనరీగా చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. కొంచెం అంటే ఎక్కువ హడావిడి లేకుండా, ఎలాంటి బయట ఇరిటేషన్ సౌండ్స్ అనేవి లేకుండా సైలెంట్ వాతావరణము సూపర్గా ఉంటుందన్నమాట. మనకి ఎలాంటి ఒక మనం ఏదైనా మూడిగా ఉన్న టైంలో అలా బయట కాసేపు కూర్చున్నామంటే అసలు మన మనలో ఉన్న టెన్షను అన్నీ అన్నీ క్లియర్ అయిపోతాయండి ఈ వాతావరణాన్ని చూస్తే మాత్రం. అంటే మనకి మనం ఉండే స్పేస్, మనం ఉండే వెదర్ని బట్టి కూడా, మనం ఉండే ఏరియాని బట్టి కూడా కొన్ని ఇరిటేషన్ అనేది ఉంటుంది మనకి. ఇలా ఉంటే మాత్రం మనకి మీకే అర్థమైపోతుండాలి. ఇలాంటి వాతావరణంలో పెరిగిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఓకేనా అండి, ఇలాగనమాట. మేము పుట్టి పెరిగింది కూడా విలేజ్లోనే, అందుకే నాకు ఇవన్నీ కూడా చాలా అంటే అలవాటే అనమాట ఇట్లాంటి వాతావరణం అయితే. చూస్తున్నారు కదా, వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, thank you for watching అండి. బాయ్ మరి.